మమ్మీ ఏం చేస్తున్నావు?
దోశలు నానబెడుతున్నా.
దోశలకు నానబెడుతున్నా? అంటే దోశలకు నానబెట్టుకోనికి వస్తుంది కదా అందరికీ.
వస్తుంది కానీ కొంతమందికి తెలియదు కదా. ఎన్ని పోసుకుని నేను ఎట్లా చేస్తానో అది చూపిస్తున్నా.
హుహు. ఎన్ని బియ్యం తీసుకోవాలి?
ఎన్ని బియ్యము, ఎంత పప్పు, ఏమేమి వేస్తానో, నేను ఎట్లా చేస్తానో నేను చూపించడానికి పెడుతున్నా.
ఎంత పప్పు? హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అందరికి వస్తాయి దోశలు, పోసుకుంటారు. కానీ ఇప్పుడు బియ్యం కొలుసుకుందాము. ఒకటి
సో, ఇవి రేషన్ బియ్యం అనమాట.
రేషన్ బియ్యం, రేషన్ బియ్యం మంచిగా అవుతుంది. ఇంకా 2, ఇంకా 3, ఇంకా 4,
ఓకే. సో, 4 కప్పుల బియ్యం తీసుకున్నాం.
4 కప్పుల బియ్యం. ఇవి గాలించుకోవాలి బియ్యం ముందు. ఈసారి టిఫిన్ బాక్స్ తీసుకోవాలి. టిఫిన్ బాక్స్ అయితేనే మంచిగా గాలిని, ఎందుకంటే ఉసుకుంటున్నది ఈ మధ్యలో రేషన్ బియ్యం అన్న.
హ్మ్. ఆ! అవును. సో, ఉసుక రాకుండా నీట్‌గా బియ్యం కడుక్కోవాలంటే ఎట్లనో ఇప్పుడు చూపిస్తదనమాట.
ఇంకా కొన్ని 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 పోసి
ఇప్పుడు చూపించే విధంగా ఇట్లా అనుకుంటే ఇసుకంతా
ఇట్లా
గిన్నెలు ఉంటదా? మధ్యలో దాంట్లో ఉంటదా?
మా కిందకి ఇండ్లు ఉంటుంది.
హుహు.
ఇవి ఇక నీళ్ళపాటు బియ్యం వస్తాయి, ఉసుక అనేది అడుగుపోతుంది,
హ్మ్. హుహు. సో, ఈ విధంగా కడుక్కుంటే మనకి ఇసుక రాదనమాట.
రాదు.
రాళ్ళు ఏదన్నా ఉంటే.
మట్టి దాంతో కూడా మట్టి చిప్పలు ఉంటాయి కదా, వాటితో కూడా గాలిస్తారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎవరితాను ఉంటుంది. టిఫిన్ బాక్స్ అయితేనే బాగా. ఇప్పుడు సాపు గిన్నె ఉంటుంది అనుకో, దాని పంటే బియ్యంతో పాటు ఉసుక కూడా జారు వస్తుంది.
హ్మ్. ఆ! టిఫిన్ అంటే ఇది స్ట్రెయిట్‌గా ఉంటది కొంచెం.
ఇట్లా బాక్స్ ఉంటే ఇక ఇది ఇట్లా కట్టు ఉంటుంది కదా, ఉసుక అనేది జారి రాదు.
హ్మ్.
అందుకే టిఫిన్ బాక్స్తో అంటున్నా.
ఓకే. ఓకే.
ఇక బియ్యం ఇవి గాలిసుకున్నా మంచిగా. దాంతో టిఫిన్ బాక్స్ అని ఇట్లా గాలిస్తాను కదా, గాలిచ్చిన.
హ్మ్.
ఇక ఒక కప్పు మినపప్పు తీసుకున్నా.
హుహు.
4 కప్పుల బియ్యంకు 1 కప్పు మినపప్పు.
ఓకే. సో హ్మ్.
ఇక కొన్ని మెంతులు,
హుహు.
కొన్ని బాలర గింజలు,
హుహు.
ఈ బాలగింజలు వేస్తే మంచిది, కిడ్నీలో రాళ్ళు గిట్ట ఉంటే సాఫ్ అవుతుంది.
ఇవన్నీ
సల్వ కూడా
సో బియ్యం 4 కప్పులు అయితే మినపప్పు 1 కప్పు, ఇంకా మెంతులు, బార్ల గింజలు.
ఒక కప్పు బాలగింజ. దోశలు స్మూత్గా వస్తాయి. ఇవి బాగా 2-3 సార్లు కడిగి కడుక్కొని వస్తా. ఇక మంచిగా కడుక్కొని వచ్చిన ఇప్పుడు నీ వాటర్ పోసి నానబెట్టుకుందాం. ఇక
ఎన్ని గంటలు నానబెట్టుకోవాలి?
ఒక 4-5 గంటలు నానబెట్టుకొని రుబ్బుకుందాం. ఇక 4-5 గంటలు నానబెట్టినా ఇప్పుడు ఇది ఇప్పుడు రుబ్బుకుందాము. మంచిగా కడుక్కొని వచ్చిన నానబెట్టి కూడా ఇప్పుడు రుబ్బుకున్నాను, రోట్లో రుబ్బుకుందాం.
సో dosa Pindi రుబ్బురోట్లో రుబ్బుకుంటే దోశలు అయితే మస్తు వస్తాయి స్మూత్గా.
స్మూత్గా నోట్లో కరుగుతాయి మెత్తగా. ఇందులో ఉన్న మినపప్పుల ఈ బియ్యంలో ఉన్నది అంతా విటమిన్ అంతా చచ్చిపోదు కదా.
మిక్సీలో వేస్తేనే వేడిగా అయితే పిండి రుబ్బేసరికి.
ఇక మిక్సీలో అయితేనేమో మాడిపోయినట్లు అవుతుంది. అందులో మెత్తగా వస్తాయి అంటారు కానీ అంత దీని అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇది పులిస్తే ఇది ఎంత మంచిగా ఉంటుంది, మిక్సీలో వేసింది పులిస్తే అది తినబుద్ధి కాదు దోశ.
అవును,
ఇది బాగుంటుంది. ఎక్కువ మటుకు నేను రోట్లో రుబ్బుతా, ఎప్పుడైనా టైం లేకపోతే ఇక మిక్సీలో వేసుకుంటా.
మిక్సీలో వేసి. అంటే ఇప్పుడు రుబ్బురోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చు.
ఇక తప్పదు, ఏం చేస్తాం మరి.
కాకపోతే రుబ్బురోట్లో వేసే ఆ టేస్టే వేరుంటుంది.
ఇక రోట్లో చేసి ఏదైనా బాగానే ఉంటుంది. మిక్సీకి దీనికి చాలా ఫరక్.
ఈ dosa Pindi ఇప్పుడు రుబ్బురోట్లో రుబ్బుకున్నప్పుడు పుల్లగా కాదు ఎక్కువ.
ఈ పులుపు వేరే వస్తుంది.
మిక్సీలో వేస్తేనేమో
ఈ ఇలా రోట్లో రుబ్బిన పులుపు వస్తుంది చూడు, దోశ తినాలనిపిస్తుంది.
బాగుంటుంది పుల్లట్లా.
ఇక మిక్సీలో వేసిన పులుపు వస్తుంది చూడు, పులిసిపోయినట్లు అది తినబుద్ధి కాదు. అది ఒక వాసన ముఖ వాసన వచ్చినట్టు ఎట్లా వస్తుంది అది. మరి మిక్సీలు ఉండేనా అప్పుడు? రోట్లో రుబ్బుకొని బయట పెడుతుండే, ఫ్రిడ్జ్ లేకుండా ఏం లేకుండా మరి రుబ్బి బయట పెడుతుంటే.
అదే కదా.
ఈరోజు రుబ్బుకున్న ఇవాళ చేసుకుంటే మళ్ళీ తెల్లారి కూడా దోశ పోసుకుంటుంటే మూసిపెట్టి. ఇప్పుడు ఇది మిక్సీలో వేసింది బయట పెట్టు, ఫుల్గా తినబుద్ధి కాదు దోశ. ఇక ఎట్లా పొంగు వచ్చినట్లు వచ్చింది రుబ్బుతుంటే. ఇక సన్నమైంది, ఎత్తుకున్నాం, అయ్యింది ఇది.
సో మంచిగా మీకు వీలైనంత మెత్తగా రుబ్బుకుంటే.
మనం ఇష్టం ఉన్నట్టు రుబ్బుకోవచ్చు. ఇది సన్న, ఇంకా సన్నం అంటే సన్నం రుబ్బుకోవాలంటే ఇంకో 2-3 వాయిలు ఎక్కువ రుబ్బుకోవాలి.
ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండి దోశలకనే కాదు, మీరు గుంత పొంగనాలనే వేసుకోవచ్చు.
దిబ్బ రొట్టె చేయొచ్చు, గుత్త పొంగనాలు చేయొచ్చు, దోశలు చేయొచ్చు.
పూర్ణం బూరెలు అంటారు కదా, దానికి కూడా ఇదే పిండి ఒకటే, మనం చేసుకునే ఐటెం వేరు వేరు ఉంటుంది అంతే. సో మీరు దోశలన్నా పోసుకోండి, పొంగనాలన్నా వేసుకోండి. ఇది నార్మల్గా ఎంతసేపు నానబెట్టుకోవచ్చు ఈ పిండి అయితే?
ఇది నానబెట్టుడు ఏం లేదు, ఇప్పుడు రుబ్బంగానే వేసుకోవచ్చు, సూపర్ వస్తుంది.
వేసేసుకోవచ్చా డైరెక్ట్గా?
ఇక రోట్లనే ఇప్పుడు పొంగినట్లు వచ్చేస్తుంది.
అవును.
ఇక బుడగలు బుడగలు మిక్సీలో అయితే ఇట్లా రాదు. కాకపోతే రోట్లు అంటే జర పెద్ద పని అవుతుంది. ఇక రోలు అంత అవుతుంది, ఇదంతా తీయని కష్టము.
సో మిక్సీలో వేసుకున్న వాళ్ళు ఎంతసేపు నానబెట్టుకోవాలి పిండి?
మిక్సీలో వేసుకున్న వాళ్ళు ఇక పిండి నానబెట్టుకున్నా అంటే మంచిగా రుబ్బినా రాత్రి రుబ్బి మళ్ళీ 8 గంటలు ఎట్లా నానబెట్టుకుంటారు. ఒక 4-5 గంటలు నానబెట్టాలి మిక్సీలో వేస్తే.
కానీ మినిమం ఇక నైట్ రుబ్బుకుంటే పొద్దుగాల వేసుకోవచ్చు.
పొద్దుగాల వేసుకోవచ్చు. దానికి ఒక రోజు టైం పడుతుంది, దీనికి ఏం పడుతుంది. పొద్దుగాల నువ్వు రాత్రికి నానబెట్టి బియ్యం రాత్రికి నానబెట్టినావు అనుకో, పొద్దుగాల రుబ్బి వేసుకోవచ్చు.
మంచి పొంగల్.
ఒకవేళ వీలు కాకపోతే మరి పొద్దుగాల నానబెట్టుకుంటే నువ్వు రాత్రి దోశలు పోసుకోవాలనుకో, పొద్దుగాల 10-11 గంటలకు నానబెట్టి 4-5 గంటలకు రుబ్బి దోశ పోసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇంకా దోశల పిండి రెడీ అయిపోయింది. రుబ్బుకున్న రోట్లో రుబ్బుకున్న దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు పోసుకోవాలి. ఇక పెంక పెట్టి
రెడీగా దోశలు పోసేసుకున్నాడు ఇక, ఎందుకంటే మనం రోట్లో రుబ్బినాం కాబట్టి.
దోశలు పోసుకున్నాడు రుబ్బినాక ఇంట్లో కొంచెం తీసుకుందాం మనము. ఇంకా పొంగినట్లు అయింది చూడు. ఇక రోట్లో రుబ్బితే ఇలా ఉంటుంది.
సో మనం సపరేట్గా తీసుకోవాలన్నా కొంచెం?
కొంచెం కొంచెం తీసుకొని, ఇది ఎందుకంటే పాతగా చేస్తాం కదా దోశలు పోయినకి. మళ్ళీ ఇలా ఒకటేసారి వాటర్ పోస్తే ఇది పుల్లగా అయితే ఇది అవుతుంది. పులుపు అయింది అనుకో, మనం వాటర్ పోస్తే కొంచెం పులుపు తగ్గుతుంది.
ఓకే.
అట్లే ఉంచాలి, కొంచెం కొంచెం తీసుకోవాలి. మనకు కావాల్సినంత తీసుకొని ఇంట్లో వాటర్ పోసుకోవాలి. తర్వాత మీద తీసి పెట్టాలి.
ఓకే.
ఇది తీసి పెడతాను నేను. ఇలా కొంచెం ఉప్పు వేస్తాము, కొన్ని వాటర్ పోతాం
సో మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అంత.
అంత.
ఒకటేసారి వాటర్ పోసి పెడతామనుకో, ఇక అంతా మళ్ళీ వాటర్ పోయనీకి వీలు ఉండదు, ఇక జర పులుపు అవుతుంది. ఏ గట్టిగా ఉన్నది అనుకో, కొంచెం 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 తీసుకొని చేసుకున్నాం అనుకో, అలా వాటర్ పోసే వరకు కొంచెం పులుపు తగ్గుతుంది, దోశ కూడా మంచిగా ఉంటుంది. ఒకటే రోజు పోస్తాం కదా దోశలు.
అదే ఒక 2-3 రోజులకి సరిపోయేటట్టు రుబ్బుకుంటారు ఎవరైనా.
అట్లా ఇంకా కొన్ని పడతాయి వాటిని.
సో ఇదే పిండితో మీరు పొంగనాలు వేసుకోవచ్చు, దిబ్బ రొట్టె వేసుకోవచ్చు,
బన్ను లాగా చేసుకోవచ్చు, బన్ను డబ్బా రొట్టె
పునుగులు చేసుకోవచ్చు ఇంట్లో మైదా పిండి కలిపి.
పునుగు
ఇదే పిండి అన్నమాట మెయిన్.
అన్నిటికీ ఇదే పిండి, కానీ ఒక్కొక్క తీరు ఒక్కొక్క రకంగా చేసుకోవచ్చు. ఇక ఇలా కలుపుకోవాలి పిండి. ఇలా కలుపుకుంటే దోశ మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఉల్లిపాయతోని స్ప్రెడ్ చేయాలా?
ఉల్లిగడ్డతోని ఇట్లా పెంక వేడి అయినాక ఉల్లిగడ్డతోని ఇట్లా రుద్దుకోవాలి. ఇప్పుడు నూనె వేసుకుందాము.
సో చూసిర్రు కదా, మన దోశ అయితే రెడీ అయింది. సో అన్ని దోశలు ఇట్లానే పోసుకోవాలండి.
ఇలా వస్తాయి, అప్పటికప్పుడు పోసుకున్నా ఇట్లా వస్తాయి దోశలు, బాగా వస్తాయి. అన్ని దోశలు ఇట్లనే పోసుకుందాం. ఇక
సో మన దోశలు అయితే చూడండి, ఆ హోల్స్ అనేవి పిండి మంచిగా వంగినట్టుంటేనే వస్తాయి, లేకపోతే రావు అసలు.
ఏ రాత్రి రుబ్బి పొద్దుగాల పోసుకుంటారు చూడు, అట్లా వస్తున్నాయి చూడు. అప్పటికప్పుడు రుబ్బి పోసుకున్నా కానీ నానబెట్టాల్సిన అవసరం లేదు. 4-5 గంటలు బియ్యం నానబెట్టుకుంటే అయిపోయాయి.
మిక్సీలో వేసుకుంటే ఇంకా పిండి నానబెట్టుకోవాలి.
ఎర్ర కాలుతాయి. మా ఇంట్లో ఎర్రగా ఇష్టపడరని జర తెల్లగా తీస్తున్నాను,
మా ఇంట్లో కొంచెం ఎర్ర ఎర్రగా ఉంటే నచ్చాయి అనమాట.
అందుకే కొంచెం తెల్లగా తీస్తున్నాను,
కొంచెం ఎక్కువ కాల్చుకుంటే ఎర్రగా అవుతుంది.
ఎర్రగా అవుతుంది. ఇక బుడగలు బుడగలు అంతా ఇట్లా పొంగుతుంది చూడు పిండి.
చూడండి క్రిస్పీ క్రిస్పీ దోశలు. సో దోశల పిండి మొత్తం ఇక అన్ని దోశలు ఇట్లానే పోసుకోండి. ఇక కొంచెం ఎర్రగా కావాలనుకుంటారు.
కొంచెం సేపు ఎర్రగా అయినాక తీసుకోండి.
సో చూసిరు కదండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు కొంచెం డార్క్ కావాలంటే ఇంకొంచెం ఎర్రగా కాల్చుకోండి.
డార్కే కలవలేను అంతేగాని సూపర్ దోశ. సన్నం కూడా వచ్చింది మళ్ళీ, రేలు రేలు మంచిగా హోల్స్ లాగా వచ్చి మంచిగా వచ్చింది. కడక్ మళ్ళీ
కడక్ కడక్ దోశలు.
కడక్ కడక్.
సో చూసిరు కదండి పిండి.
ఇంకెర్ర కాచుకుంటే ఇంకా కడక్ అవుతాయి. మా ఇంట్లో ఇష్టపడరు కాకపోతే ఇట్లా చేసిన నేను. సూపర్ రోట్ల రుబ్బిన దోశల పిండితో దోశలు ఇలా పోసుకొని తినుంటే చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు రుబ్బి పోసుకున్నా కానీ దోశ మంచిగా వస్తుంది. రాత్రికి రుబ్బి నానబెట్టి పొద్దుగాల పోసుకోవాలనేది ఏం లేదు, అప్పటికప్పుడు రుబ్బుకోవచ్చు. టైం ఉంటే రాత్రికి రుబ్బుకొని పోసుకోవచ్చు. సూపర్ దోశ.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.